నమస్కారం అండి, నా పేరు జయరాం, చందన గ్రామం, పచ్చనమేకలపల్లె చందన గ్రామం రైతులకి మాకు ఈ కాలువ నీళ్ళు రావడం వల్ల మాకు బోర్లు రీఛార్జ్ అవ్వడం కానీ ఊర్లో తాగునీరు కానీ సఫిషియెంట్గా అందుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ కాలువ నీళ్లు వదలడానికి మెయిన్ కారణమైన మా ఎమ్మెల్యే సార్ని జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి మా పచ్చనమేకలపల్లె చందన గ్రామ ప్రజల నుండి రైతుల నుండి ధన్యవాదాలు. ఎంత లేదండి, ఇప్పుడు ఒక 100 ఫీట్స్కి నీళ్ళు వెళ్ళినాయి, ఇప్పుడు రీఛార్జ్ అవుతున్నాయి. ఇది ఇంకొక 1 మంత్ వరకు అంటే కనుక ఇట్లే ఈ సమ్మర్లో మనకి నీళ్ళ కొరత ఉండదు, తాగునీరు కానీ సాగునీరు కానీ. మేము వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, ఎమ్మెల్యే సార్కి కానీ ప్రభాకర్ రెడ్డి సార్కి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నీళ్ళు ఎంత అంటే అంత, ఎంత లేదన్నా 2000 నుండి 4000 ఎకరాల వరకు సాగునీరు అంతది కిందికి బోర్ రీఛార్జ్ అయితే మాకు.
గౌరవనీయులైన జేసీ దివాకర్ రెడ్డి గారికి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి, జేసీ పవన్ రెడ్డి గారికి, జేసీ అశ్విత్ రెడ్డి గారికి విషయం ఏమనగా, యాడికి కాలువకు నీళ్లు రావడం వలన రాయల చెరువు, చందన, లక్ష్మపల్లె, కేశరాంపేట, పచ్చార్మేకలపల్లి, పిన్నేపల్లి, ఈరెడ్డిపల్లి, బోరెడ్డిపల్లి, పెద్దపేట, చిక్కేపల్లి వరకు యాడికి మండలంలో చాలా మటుకు నీళ్లు వలన తాగునీళ్ళు కానీ సాగునీరు కానీ 30-40 ఎకరాలకు నీళ్లు వచ్చి చేరినాయి. మాకు రైతులకు చాలా సంతోషంగా ఉంది. ఈ జనవరిలో నీళ్లు రావడము చాలా అస్మిత్ రెడ్డి పుణ్యాన్ని ఈ జనవరిలో నీళ్లు రావడం వలన కూడా చాలా మాకు 3 సంవత్సరాల నుంచి ఎంత తాగే నీళ్ళు కూడా ఇబ్బంది పడినాము. ఈ సంవత్సరం అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది. అస్మిత్ రెడ్డి చాలా చొరవ తీసుకొని మా ఎమ్మెల్యే గారు మంచి చాలా బాగా చేసినారు, 10 పల్లెలకు ఉపయోగమైనది చేసినారు. యాడి కాలువకు దివాకర్ రెడ్డి గారు రైల్వే లైన్ కింద బ్రిడ్జి తీయడం, ఆయన పుణ్యాన ఈ యాడి కాలువ రెడీ కావడము, ఈ యాడి కాలువ వలన చాలా మంచి జరిగిందని నేను వలన మాకందరికీ వీటికి వచ్చిన వాళ్ళకే కాదు, వీటికి వచ్చిన 10 పల్లెల మంది వచ్చినారు వీటికి, కానీ ఈ వీళ్ళకే కాదు మిగతా వాళ్ళకు కూడా చాలా ఉపయోగం ఉంది. ఈ యాడి కాలువ వలన రైతులకు చాలా సంతోషంగా. కాలువ వలన ఈ యాడి కాలువకు పోయేదాని వలన ఈ కుంటకు కూడా నీళ్లు నింపుకోవడం వలన కూడా ఊర్లు బోర్లు రీఛార్జ్ అయినాయి.
బోర్ రీఛార్జ్
చాలా సంతోషం. ఈ కుంట నిండడం వలన గొర్రెలకు నీళ్లు తాగేదానికి కానీ అన్నిటికీ చాలా ఉపయోగం ఉంది. వీళ్ళకు జేసీ ప్రభాకర్ రెడ్డి కానీ, దివాకర్ రెడ్డి కానీ, పవన్ రెడ్డి కానీ, అస్మిత్ రెడ్డి గారి కానీ వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు ఉన్నాం.
ధన్యవాదాలు జేసీ అస్మిత్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు మాకు ఈ కాలువ యాడికి నీళ్ళు రావడం కారణం చాలా అభివృద్ధి చెందుతుంది మా ఊరు. చందన, పచ్చారు మేకలపల్లె, లక్ష్మంపల్లె ఇవన్నీ బాగా అభివృద్ధి చెందుతున్నాయి. తాగునీరుకు కానీ ఏ దానికైనా కానీ సఫిషియెంట్ గా ఉన్నాయి వాటర్.
ఇట్లే పోతే
ఇట్లే పోతే మన ఊర్లో కూడా బైరెడ్డిపల్లె, వీరారెడ్డిపల్లె అన్ని కూడా బాగుపడతారు అక్కడ ఉన్న ప్రజలందరూ, పిన్నేపల్లె అవన్నీ. ఇప్పుడు ఈ నీళ్ళని చూసి నేను చాలా సంతోషపడుతున్నాను. ఇంటికి వచ్చి వ్యవసాయం చేయాలనిపిస్తుంది నాకు కూడా ఈ వాటర్ని చూసి. ధన్యవాదములు జేసీ అస్మిత్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకు జీవనాడి లాంటి యాడి కాలువకి నీళ్ళు రావడం జీవం పోసినట్లు ఉంది. మన పెద్దల గౌరవనీయులు జేసీ దివాకర్ రెడ్డి గారి చొరవతో 2016లో మాకు అడ్డంగా ఉన్న రైల్వే గేట్ని ఆయన ఎంపీగా ఉన్నప్పుడు త్వరగా ఒక రోజులో రిపేర్ చేయించి మాకు ఈ నీళ్లు వదలడం జరిగింది. లేదంటే మాకు ఎన్ని నీళ్ళు వచ్చినా వృధాగా అయ్యేటివి. ఈ పొద్దు <clears throat> జేసీ గారి కుటుంబం వల్ల ఈ పొద్దు మా యాడికి కాలువకు నీళ్ళు వస్తున్నాయి. దానికి అందులో మొదటగా మొన్న ఎమ్మెల్యే గారి చొరవ, ఈ 2019 2024 గెలిచిన తర్వాత ఆయన చొరవతో పెనకచర్ల డ్యామ్ నుంచి ఇక్కడ మనకు లక్ష్మీపల్లి జంక్షన్ వరకు ఎమ్మెల్యే గారి చొరవతో ఆయన సొంత నిధులతో 80 లక్షలు, 89 లక్షలు ఖర్చు పెట్టి మన యాడికి కాలువను రిపేర్ చేయడం జరిగింది. ఆ రిపేర్ చేయకపోతే అసలు ఇక్కడికి మాకు ఈ నీళ్లు చూసేటోళ్ళం కాదు. ఈ నీళ్ల వలన రాయలచెరువు గ్రామ ప్రజలు, చందన గ్రామ ప్రజలు, పచ్చారమేకలపల్లె గ్రామ ప్రజలు, పెద్దపేట గ్రామ ప్రజలు, యాడికి గ్రామ ప్రజలు, పిన్నేపల్లె గ్రామ ప్రజలు, వీరారెడ్డిపల్లె గ్రామ ప్రజలు అందరికీ ఎంత ఉపయోగం అంటే అందరికీ దీని విలువ తెలిసింది కాబట్టి ఈ పొద్దు నీళ్ల కోసం అందరం ఆరాటపడుతున్నాము. అందరము రైతులందరం ఏకమయ్యి ఒకరికొకరు తోడుండి పెద్దవాళ్ళతో మాట్లాడి, ఎమ్మెల్యే గారితో మాట్లాడి మనకు ఇంకా నీళ్లు వదిలిపించుకునే మార్గం చూసుకుందామని మా ఆలోచనతో ఉన్నాము. ఈ పొద్దు మాకు ఈ నీళ్లు రావడానికి మా ఎమ్మెల్యే గారి కృషి అద్భుతం, అద్వితీయం. ఎందుకంటే ప్రతి విషయం ఎప్పుడు పోయినా నీళ్లు కావాలన్నా మా కాలువ కంటే ఖచ్చితంగా ఆయన చొరవతో మాకు నీళ్లు ఇడుస్తూనే ఉన్నాడు, నీళ్లు వదులుతూనే ఉన్నారు. వచ్చిన కాడికైనా బాగా వస్తున్నాయి. మేము చూస్తున్నాము ఈ పొద్దు ఆ కాలువ కానీ, కాలువకు నీళ్లు రావడం వల్ల ఇప్పుడు మన ఈ కుంట కానీ చెక్ డ్యామ్ కానీ నింపుకొని ఈ పొద్దు మాకు సాగునీరుకి తాగునీరుకి ఇబ్బంది లేదంటే అది కేవలం మా ఎమ్మెల్యే గారు జేసీ అస్మిత్ రెడ్డి గారి పుణ్యమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మా ఎమ్మెల్యే గారికి, జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, జేసీ దివాకర్ రెడ్డి అన్న గారికి, జేసీ పవన్ రెడ్డి అన్న గారికి నా మనస్ఫూర్తి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.